సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఎక్కడ ప్రాపర్ మీది?
ఇక్కడ ముందట దిగుతా మేడం.
ఎంత దూరం నుంచి? ఒక కిలోమీటర్ ఉంటుందా?
లేదు లేదు మేడం, ఇక్కడ బస్సు వస్తుందా ముందట, అక్కడ దిగుతాం కొంచెం ముందు.
ఆ అన్నయ్య చాలా తెలివైనోడు అనుకున్నాను, నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు.
మేము బెంగళూరు నుంచి వచ్చాము ఇప్పుడే.
బెంగళూరు నుంచి మేడం.
అయితే మా పెద్దనాన్నకి హెల్త్ బాగాలేదు, తాగి తాగి కిడ్నీలు రెండు డ్యామేజ్ అయినాయి. డ్యామేజ్ అయితే కిడ్నీ వేరే వాళ్ళది వేపిద్దామని. ఇక్కడ అంటే ముందర దిగుతాను
ఇక్కడనే మేడం. ఇక్కడనే మేడం.
ఒక నిమిషం, అక్కడి వరకు వెళ్ళేసి వద్దాం. మాకు రోడ్ చూపాను అంటే జస్ట్ ఆడ ఒక షాప్ ఉంది, షాప్కి వెళ్ళేసి వస్తాం.
అమ్మాయి పెప్పర్ స్ప్రేలా ఉంది.
అయితే మా పెద్దనాన్నకి కిడ్నీ కావాలి, చూస్తున్నాం ఎవరైనా మీలానే ఉంటాడు సేమ్,
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
అంటే మీ ఏజ్ ఉంటుంది అనుకోండి. మీరేమైనా ఇస్తా ఇద్దాం అనుకుంటున్నారా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏమి ఇస్తాం మేడం?
డబ్బులు ఇస్తాం మేము.
మేడం
కొంచెం ఆయన తాగి తాగి లివర్ లివర్ ఖరాబ్ అయింది, కిడ్నీ ఖరాబ్ అయింది.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఇస్తారా మరి మీరు? ఇక్కడనే కొండాపూర్లోనే తీసుకోపోతాను నేను, లక్ష రూపాయలు ఇప్పిస్తాను నేను. మీ బ్లడ్ గ్రూప్ ఏంటి?
బీ పాజిటివ్.
ఆ అన్నయ్య చాలా తెలివైనోడు అనుకున్నాను, నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు.
సెట్ అయితే సెట్ అయితే
ఆయన మొహం చూడండి ఎలా ఉందో.
ఒక కిడ్నీ ఇవ్వండి, ఒక కిడ్నీ ఇవ్వండి చాలు. రెండు వద్దులే, అంటే రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
పెట్టుకోండి మళ్ళీ
ఇక్కడ ఆపుకోరా మేడం?
చెప్పండి, పైసలు పైసలు ఇస్తాలే నేను, చెప్పండి.
లేదు మేడం, పైసలు ఏమో నాకెందుకు పైసలు.
ఒక ఒక కిడ్నీ ఇవ్వండి, ఒక కిడ్నీ ఇవ్వండి చాలు. కొన్ని హాస్పిటల్ తీసుకొస్తాం, ఈరోజు అయిపోతుంది పని అది.
లేదు మేడం, అట్లేం లేదు, అట్లేం లేదు మేడం,
ఈరోజు అయిపోతుందిలేండి, ఏం ప్రాబ్లం ఏం లేదు.
అట్లేం లేదు. ఇక్కడ ఆపుకోండి మేడం, ఇక్కడ ఆపుకోండి మేడం.
మీరు ఎంత అడుగుతారు మీరు ఎంత అడుగుతారు చెప్పండి.
మాకు ఎంత వద్దు మేడం.
ఒక ఒక కిడ్నీ ఇవ్వండి, ఒక కిడ్నీ ఉన్నా బతకొచ్చు కదా మీరు, కిడ్నీ ఉన్నా బతకొచ్చు కదా మీరు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అట్లే లేదు మేడం.
కొంచెం తాగి తాగి నాకు లివర్ ఖరాబ్ అయింది, పొద్దున్న నుంచి చూస్తున్నాం, ఎవరైనా దొరుకుతారేమో.
ఇక్కడ ఆపుకోండి మేడం, ఇక్కడ ఆపు.
ఆగండి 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 ఆగండి, కొంచెం ఆగండి. మీ ఇంట్లో వాళ్ళకి చెప్దామా పోయి మరి?
ఏం లేదు మేడం.
ఎక్కడ మీ ఊరు ఎక్కడ చెప్పండి?
ఇక్కడనే మాది హిమ్మత్ నగర్.
ఒక కిడ్నీ ఇవ్వండి మా పెద్దన్నకి, మేము మళ్ళీ వచ్చి నిన్నే దించేస్తాం మిమ్మల్ని.
లేదు మేడం,
వారం రోజులే బెస్ట్ బెడ్ రెస్ట్.
అట్లేం లేదు.
ఇదొక హఠాత్ పరిణామం.
మీరు ఒప్పుకుంటే ఓకే, ఒప్పుకోకపోతే బలవంతంగా తీసుకుపోతాం. మేము మా దగ్గర ఇంజెక్షన్ ఉంది, మత్తు ఇంజెక్షన్.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకాలి.
ఇక్కడ ఆపుకోండి మేడం,
ఇంజెక్షన్ వేసామంటే మీరు డైరెక్ట్ హాస్పిటల్ ఉంటారు. ఒప్పుకోరంటే పైసలు ఇస్తాం, ఒప్పుకోనంటే ఇంజెక్షన్ వేసి తీసుకుపోతాం.
ఇక్కడ ఆపుకోండి మేడం, చెప్తా నేను.
మా మత్తు మత్తుది కూడా ఉంది, ఆ స్ప్రే బాటిల్ ఇవ్వు. హలో
అట్లా అవన్నీ ఏం లేదు మేడం, ఇక్కడ ఆపుకోండి.
ఆగండి ఆగండి,
ఇదొక హఠాత్ పరిణామం.
చెప్పండి, ఒప్పుకుంటారా లేకపోతే పైసలు ఇస్తామా? ఇది పైసలు తీసుకుంటారా లేకపోతే ఉట్టిగా చేస్తారా
ఇక్కడ ఆపుకోండి మేడం, ఇక్కడ ఆపుకోండి మేడం, చెప్తా నేను.
చెప్పండి. అదే అంటున్నా, లాక్ అయిపోయింది, అది తీయనికి రాదు మీకు.
ఎక్కడైనా తీసుకోకపోతే ఎట్లా?
రాదు రాదు తీయనికి, ఆగండి. ఒక ఇంజెక్షన్ వేసుకోండి,
ఎందుకు మేడం అవన్నీ బలవంతంగా ఎందుకు బలవంతంగా ఎందుకు చేస్తారు అట్లా? మీరు అడ్రస్ చెప్పమన్నారు నాకు, అడ్రస్ చెప్పమంటే అది అంతే.
జస్ట్ ఇంజెక్షన్ వేసుకోండి,
ఇంజక్షన్ లేదు అవన్నీ ఏం లేదు.
స్ప్రే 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 ఎలాగే
స్ప్రే వద్దేమో అవన్నీ, స్ప్రే వద్దేమో అవన్నీ. ఇది లేకుండా ఫోన్ చేస్తాం, మా ఇంటికి ఫోన్ చేసుకొని చెప్తున్నా.
స్ప్రే స్ప్రే
వద్దు అవన్నీ, వద్దు అవన్నీ, వద్దు మేడం చెప్పినప్పుడు నా తీ ఇది
ఇంజెక్షన్ వేస్తాం. అతని దగ్గర కూడా ఉంది.
అట్లా ఏం లేదు మేడం, ఇంజక్షన్ లేదు ఏం లేదు, అవన్నీ తీయండి. తీ ఏం బలవంతంగా తీసుకొచ్చి ఏంది కెమెరా ఉండే ఉండని.
ఉట్టిదే ఉట్టిదే, ఇదంతా ఉట్టిదే ఉట్టిదే.
సార్ పక్కన పెట్టు ఫస్ట్.
ఒక్క నిమిషం ఆగండి,
కూర్చోండి అన్న, ఏం లేదు, చెప్పు, కూర్చొని చెప్తాం ఒకసారి కూర్చోండి,
ఉట్టిదే.
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
టెన్షన్ పడకండి, టెన్షన్ పడకండి.
టెన్షన్ పడకండి.
ఉట్టిదే, కెమెరా పెట్టినాము, జస్ట్ ప్రాంక్ చేస్తున్నాం.
మాది.